అప్పట్లో పిల్లలు పద్యాలను అలవోకగా చెప్పేసేవారు. కానీ నేటి తరంలో చాలామంది విద్యార్థులకు తెలుగు పదాలే సరిగ్గా పలకడం రాదు. ఇక పద్యాలైతే నోరే తిరగదు. కానీ ఆ విద్యాలయానికి వెళ్తే తెలుగు పరిమళిస్తుంది. వేమన, దాశరథి, సుమతి, భాస్కర, కుమార శతక పద్యాలతో ఆ ప్రాంగణమంతా మారుమోగుతుంది. విద్యార్థులకు మంచి నడవడిక నేర్పేలా పద్యాలు నేర్పిస్తూ తెలుగుకు వెలుగునిచ్చేలా ఆ గురువులు కృషి చేస్తున్నారు.
బూటకపు వత్తమును గని జూటరి వీడునుచు దప్ప జూతురుగా యా బాటను విడిమది బాటించు నటించు వాడే నరుడు కుమారా.
బండన భీముడార్త జన భాండవుడుజ్వల బాణతూన కోదండ కళా ప్రచండ భుజతాండవ కీర్తికి రామమూర్తికిన్ వక్తవేదండమునెక్కి చాటెదను దాశరథి కరుణాపయోనిధి.
చేసిన దుష్టచేష్ట నది చెప్పక నేర్పన గప్పి పుచ్చి తామూసి అంతటన్ బయలు ముట్టకయుండదద్దట్లు రాగిపై బూసిన బంగారం జదిరిపోవడంగిన నాడు నాటికిన్ దాసిన రాగి గానబడదా జనులెల్లరెరంగ భాస్కర.
విన్నారుగా, ఈ పిల్లలు గుక్క తిప్పుకోకుండా అనర్గళంగా తెలుగు పద్యాలను ఎలా వల్లెవేస్తున్నారు. తెలుగు భాషకు మాత్రమే సొంతమైన పద్యాలను మాతృభాషలోని మాధుర్యాన్ని చాటి చెప్పేలా పాడుతున్నారు. శతక పద్యాలకు ఆదరణ తగ్గుతున్న నేటి ఆధునిక యుగంలో వాటికి పునర్వైభవం తీసుకొచ్చేలా విజయవాడలోని లిటిల్ బ్రెయిన్స్ స్కూల్ కృషి చేస్తోంది. పాఠశాల యాజమాన్యం తెలుగు భాషకు పెద్దపీట వేస్తోంది. మాతృభాష ఔన్నత్యాన్ని పిల్లలకు చెప్పేలా ఉపాధ్యాయులు ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. శతక పద్యాలు నేర్పిస్తూ విద్యార్థులను ఆలోచింపజేస్తున్నారు. పద్యాలు కంఠస్థం పెట్టేశాం, పనైపోయిందిలే అని విద్యార్థులు అనుకోకుండా వాటి తాత్పర్యాన్ని కూడా నేర్చుకుని ఔరా అనిపిస్తున్నారు.
ఆపదలందు ధైర్యగుణ మంచిత సంపదలందు దాల్మియు భూపసభాంతారాణమున పుష్కల వాక్చతురత్వమాచి బాహాపటు శక్తియున్. భావం: ఆపదలు వచ్చినప్పుడు ధైర్యగుణం, ఐశ్వర్యం వచ్చినప్పుడు మంచితనం, రాజసభలో వాక్పాటవం, యుద్ధంలో శౌర్యం చూపటం, కీర్తి యందాసక్తి, విద్యార్జన యందు మికుటమైన కోరిక, ఈ గుణాలన్నీ సజ్జనులకు సహజ సిద్ధమైన గుణాలు.
బ్రతికి నన్నాళ్ళు నీ భజనను తప్పను గాని మరణకాలమునందు మరుతునేమో. ఆవేళ యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణములు పికలించి పట్టుకున్నప్పుడు కఫవాత పైత్యములు గప్పగా భ్రమచీత గంపముద్భవమంది కష్టపడుచు నా జిహ్వతో నిన్ను నారాయణాయ అంచు బిలుతునో శ్రమచేత బిలువలేనో. దీని భావం ఏంటంటే, నేను నీ నామాన్ని ఎప్పుడు జపిస్తూ ఉంటాను, తర్వాత నేను బ్రతికి ఉంటానో లేదో తెలీదు. అందుకనే నేను ఎప్పటి నుంచే నేను నీ నామ భజనని చేస్తూ ఉంటాను.
గురువుల సహకారంతో పద్యాలపై మంచి పట్టు సాధించారు విద్యార్థులు. ఎక్కడ పోటీలు జరిగినా పాల్గొని ప్రతిభ కనబరుస్తున్నారు. పద్య పఠనంతో ఎన్నో ప్రయోజనాలున్నాయంటున్నారు.
చాలామంది ఈ కాలంలో ఇంగ్లీష్ మీడియం ద్వారా తెలుగును మర్చిపోతున్నారు. ఈ పద్యాల్ని చదవడం వల్ల మనం తెలుగు యొక్క గొప్పతనాన్ని మళ్ళీ గుర్తు తెచ్చుకోవచ్చు.
తెలుగు పద్యాల ద్వారా మనకి నీతి, మనం ఆపదలో ఉన్నప్పుడు చాలా ఉపయోగపడతాయి.
శతకం అంటే 100 పైగా పద్యాలు ఉన్నదాన్ని రచనను శతకం అంటారు. దీంట్లో ఏ పద్యానికి దానికి స్వతంత్ర భావం ఉంటుంది. ఇది మనిషికి నీతులు, భావం, సమాజంలో ఎలా నడవాలి అనేవి చెబుతుంది. ఇవి మనిషి కష్ట సమయాల్లో ఎలా ఉండాలి, సమయస్ఫూర్తిగా ఎలా ఉండాలి, కాలాన్ని ఎలా వృధా చేయకుండా ఉండాలి, అవన్నీ చెబుతుంది.
అజ్ఞానులను విజ్ఞానులుగా తీర్చిదిద్దడంలో శతక పద్యాల పాత్ర కీలకమని టీచర్లు అంటున్నారు. నేటి తరానికి తెలుగు శతక పద్యాల గురించి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం రూపొందించినట్లు తెలిపారు. క్లిష్ట పరిస్థితుల్లోనూ సమయస్ఫూర్తితో వ్యవహరించేలా పద్యాలు దోహదపడతాయంటున్నారు.
పిల్లలు నేటి ఆధునిక యుగంలో కేవలం ఇంగ్లీష్ భాషకే ప్రాధాన్యత ఇస్తూ ఇంగ్లీష్ చదువుల్లో మునిగిపోతున్నటువంటి నేటి ఆధునిక యుగంలో పిల్లలకి మాతృభాష మీద మక్కువను పెంచుతూ వాళ్ళకి పద్యాల మీద ఇష్టాన్ని పెంచడం కోసం మా ఈ చిరు ప్రయత్నం.
పూర్వకాలంలో పిల్లలకి శుద్ధులు చెప్పాలి అని అంటే ఈ పద్యాల రూపంలోనే పిల్లలకి చెప్పేవాళ్ళు. దాని ద్వారా జ్ఞాపక శక్తి పెరుగుతూ ఉంటుంది, మననం చేసుకోవటం అనేది అలవాటు అవుతూ ఉంటుంది పిల్లలకి. ఎక్కువగా ఈ పద్యాల వలన మనం చెడు నడవడిక అనేది లేకుండా మంచి నడవడికలోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
తెలుగును ఓ సబ్జెక్టుగానే భావించి మార్కుల కోసం మాత్రమే చదివే ఈ రోజుల్లో పద్యాలను నేర్పి వారి భవితకు బాటలు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని భాషాభిమానులు అభిప్రాయపడుతున్నారు.
ఇప్పుడున్న తరానికి ఈ శతక పద్యాల యొక్క ప్రాధాన్యతను వివరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే చిన్నపాటి ఒత్తిడినే తట్టుకోలేక అల్లాడిపోయే పరిస్థితుల్లో ఈ తెలుగు పద్యాల ప్రాధాన్యతని నేటి తరానికి మరింత తెలియజేయాల్సిన అవసరం స్పష్టంగా కనిపిస్తుంది. కేవలం సోమేశ్తో కనకారావు, ETV news, Vijayawada నుంచి.